నా ఏందన్నా మీకు పెన్షన్ అనేది ఎందుకు తీసేయాల్సి వచ్చింది మీకు?
మా అన్న ఇంట్లో ఉన్నా సార్, నేను ఏరే వాళ్ళ మీటర్ మా మీద వేసేసి నా పింఛన్ తీసి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన అధ్యక్షుడు nara lokesh పుట్టినరోజు ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా నెల్లూరులోని పలు చోట్ల అతనికి కేకులు కట్ చేస్తూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా నెల్లూరులో మనం చూసుకున్నట్లుగానైతే నెల్లూరులో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ప్రధాన ఆఫీస్ దగ్గరకైతే మనం ఇచ్చేస్తున్నాం. అయితే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు nara lokesh బాబు పుట్టినరోజు ఈరోజు అయితే ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చాలామంది పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లుగా అయితే బాణాసంచు పేలుస్తూ కూడా వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా రోడ్డు మీద ఉన్నటువంటి మినీ బైపాస్ అంతా కూడా ఫ్లెక్స్లతో ఇక్కడ కళకళలాడుతూ ఉంది. ఆయనకు సంబంధించినటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఇక్కడ విచ్చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. అదే కదా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అందరూ కూడా ఆయనకి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. అయితే ఈ సందర్భంలో మనం చూసుకున్నట్లుగా అయితే ఇక్కడ నెల్లూరులోనే నిర్వహిస్తున్నటువంటి టీడీపీ ఆఫీస్ వద్ద అయితే మాత్రం ఇక్కడ ఆ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ నెల్లూరులో అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి కార్యకర్తలు, అభిమానులు అందరికీ ఇక్కడ విచ్చేశారు. అదేవిధంగా టీడీపీ నాయకుల చేతుల మీదుగా ఇక్కడ కేక్ కటింగ్ అయితే జరిగింది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లుగానైతే కొంతమందికి వికలాంగులకు కూడా వీల్ చైర్లు అయితే ఇక్కడ ఇచ్చున్నారనమాట. అంటే ప్రధాన అతని జన్మదిన వేడుకల్ని పురస్కరించుకుంటూ అదేవిధంగా కొంతమందికి వీల్ చైర్స్, వికలాంగులకి, వయోవృద్ధులకి వీల్ చైర్స్ అనేది అందజేశారనమాట. ఆ విజువల్స్ కూడా మనం ప్రత్యేకంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆయనకి ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్క నాయకులు కూడా ఇక్కడికి విచ్చేశారనమాట. అదేవిధంగా నెల్లూరుకు సంబంధించిన ప్రతి డివిజన్లో కావచ్చు, పలు చోట్ల అనేక చోట్ల పల్లెటూళ్ళకు సంబంధించినటువంటి సిటీ లోపలంతా కూడా ఆయనకి కేక్ కట్ చేస్తూ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా అయితే చెప్తూ వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, అలాగే అభిమానులంతా కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి వయోవృద్ధులకి, వికలాంగులకి వీల్ చైర్లు అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. రైట్.
ఓకే
20 నెలలు తీసేసి 20 నెలలు
సరే, వాళ్ళ పాప పేరుతో మీటర్లు వచ్చినాయి అని చెప్పి ఆయనకు పెన్షన్ తీసేశారు.
వాళ్ళు వాలంటీర్లు వాళ్ళను పట్టించుకోలేదా? సో అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన నెల్లూరులో ఉన్నటువంటి ఎన్టీఆర్ భవన్లో ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి చాలామంది కూడా వీల్ చైర్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్గా మనం ముఖ్యంగా గమనించాల్సింది అతనికి గత 20 నెలల నుంచి కూడా పెన్షన్ అనేది ఆపేశారని చెప్పి పట్టాపన తెలియజేస్తున్నారు. సార్ నమస్తే, ఏంది అతనికి పెన్షన్ అనేది ఎందుకు రద్దు చేశారు?
ఇది నెల్లూరు సిటీ నియోజకవర్గం 42వ డివిజను, పేరు హయాత్ బాషా. 20 నెలలు అయిందంట. వీళ్ళ పాపకి మీటర్లు వచ్చినాయి అంట, బిల్లులు, కరెంటు బిల్లులు వచ్చినాయి అంట ఉన్నాయని 20 నెలలు అయింది ఆయనకి పెన్షన్ ఇలా. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయనకి ఈరోజు వీల్ చైర్ ఇవ్వటం, ఆయన భవిష్యత్తులో ఆయనకి పెన్షన్ వచ్చే విధంగా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మేము కానీ అధికారులతో కూడా మాట్లాడతాం.
అదే వాస్తవానికి ఏదైతే ఉన్నా పాప పేరు మీద మీటర్లు వచ్చినా కరెంట్ బిల్లు వచ్చినా అతను ఒక వయోవృద్ధుడు కాబట్టి ఖచ్చితంగా అతనికి పెన్షన్ అనేది ఖచ్చితంగా తెలియజేయాలి.
ఇవాళ
కాకపోతే తీసేయడం అనేది ఎలా మీరు దాన్ని?
అదే చెప్తున్నా, ఎంత ఈ విధమైన తెలుగుదేశం పార్టీ మనిషిని అని చెప్పి ఈరోజు ఆయన్ని ఈ విధంగా తీసేయడం జరిగింది పెన్షను. మాకు ఈరోజు మా దృష్టికి కూడా వచ్చింది, మాట్లాడతానని చెప్తున్నాను.
ఓకే, thank you. ఒకసారి నా ఏందన్నా మీకు పెన్షన్ అనేది ఎందుకు తీసేయాల్సి వచ్చింది మీకు?
మా అన్న ఇంట్లో ఉన్నా సార్ నేను. నాకు మీటర్లు గిట్టలు ఏం లేవు, వాళ్ళకు కూడా లేవు. ఏరే వాళ్ళ మీటర్ మా మీద వేసేసి నా పింఛన్ తీసేసి నా ఆధార్ కార్డు వచ్చి చూడండి, లేకపోతే చూసుకోండి మీరు. నా ఆధార్ కార్డులో ఏమైనా ఉంటే అడగండి. ఏంటంటే మ్యాపింగ్లో ఉన్నాం, మ్యాపింగ్లో ఉన్నాం అంటున్నారు. మ్యాపింగ్లో ఉన్నామంట. నేను
అంటే అక్కడ సచివాలయం వాలంటీర్స్ వ్యవస్థ ఉంది కదా, వాళ్ళకి ఎవరు తెలియజేయలేదా?
తెలియజేస్తే ఇద్దరికైతే ఇస్తాము, ఒక్కరికైతే రాదు పింఛన్ అంటున్నారు. నేనేం చేసేది?
ఎంతమంది ఉన్నా కానీ వికలాంగులు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి.
30 రూపాయల కాడి నుంచి తీసుకున్నా నేను, 30 రూపాయల కాడి నుంచి తీసుకున్నా సార్. ఇవాళ ఈ దుస్థితి చేసి ప్రభుత్వం వచ్చి.
సరే, ఓకే, ఖచ్చితంగా మీ ఏరియాలో ఉన్నటువంటి వాలంటీర్ల అధికారులు కూడా దీన్ని గమనించాలి. అంటే యాక్చువల్లీ మీకు వాళ్ళకి తెలుసో తెలియదు అనేది ఒకసారి మేము కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం మేము చేస్తాము. సో ఇదనమాట. అతనికైతే దాదాపు ఒక 20 నెలల నుంచి శాలరీ అది పెన్షన్ అనేది ఇవ్వట్లేదని చెప్పి ఆయన బాధ వ్యక్తం చేస్తున్నారు. కనీసం ట్యాబ్లెట్ తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఏదో పాప పేరు మీద మీటర్లు రావడంతో ఇబ్బందులు పడుతున్నాను కూడా తెలియజేస్తున్నారు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. దాన్ని keep watching Suvarna Media. This is RJV and video journalist Riyaz signing off.